గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాల వ్యవహారం సంచలనంగా మారింది రాజకీయంగానూ రచ్చలేపుతోంది మహిళా కమిషన్ యమ సీరియస్ గా ఉంది అయితే కేసు నమోదు చేసిన పోలీసులు ఎలాంటి క్లూజ్ లేవు అనటం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది మరి అనుమానితులను విచారించిన అధికారులు ఏం తేల్చారు ప్రభుత్వ ఆదేశాలతో కేసులో ఎలా ముందుకెళ్లాలని డిసైడ్ అయ్యారు అసలు ఇప్పుడు కాలేజీలో పరిస్థితులు ఎలా ఉన్నాయి కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్ లో రహస్య కెమెరాల వ్యవహారం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర చర్చనీయాంశమైంది గర్ల్స్ హాస్టల్లోని వాష్రూమ్స్ లో సీక్రెట్ కెమెరాలు అమర్చారంటూ ఆందోళనలో మిన్నంటాయి కాలేజీ విద్యార్థులు పెద్ద ఎత్తున నిరసనకు దిగడంతో ఇష్యూ ఇప్పుడు నేషనల్ వైడ్ గా హల్చల్ చేసింది ఈ వ్యవహారాన్ని ఏపీ ప్రభుత్వం ఫుల్ సీరియస్ గా తీసుకుంది సీఎం చంద్రబాబు సైతం ఘటనపై ఆగ్రహం వ్యక్తం చేశారు సమగ్ర విచారణకు ఆదేశించారు ఇక రంగంలోకి దిగిన పోలీసులు హాస్టల్ ను పరిశీలించారు ప్రతి రూము తిరిగారు కానీ ఎలాంటి క్లూస్ లేవంటూ తేల్చేశారు రహస్య కెమెరాల వివాదంపై స్వయంగా ఎస్పీనే క్లారిటీ ఇచ్చారు హాస్టల్లో ఎలాంటి రహస్య కెమెరాలు లేవన్నారు క్షుణ్ణంగా పరిశీలించినా ఒక్క కెమెరా కూడా దొరకలేదంటూ ఒకంత షాక్ ఇచ్చారు ఎస్పీ గంగాధర్ అయితే విద్యార్థుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేశామని అనుమానితుల నుంచి ఫోన్లు ల్యాప్టాప్లు స్వాధీనం చేసుకున్నామని ఎస్పీ స్పష్టం చేశారు కేసు విచారణ జరుగుతోందని నిందితులు ఎవరో తేలితే కఠిన చర్యలు తప్పమన్నారు ఎస్పీ ఇప్పుడు హాస్టల్లో ఎలాంటి కెమెరాలు లేవని ధైర్యంగా ఉండొచ్చని భరోసా ఇచ్చారు ఇక అంతకు మంత్రి కొల్లు రవీంద్ర హాస్టల్ సందర్శించారు ఈ ఘటనను ప్రభుత్వం సీరియస్ గా తీసుకుందని తెలిపారు పూర్తి స్థాయిలో విచారణ జరుపుతామన్న ఆయన నిందితులపై అత్యంత కఠినమైన చర్యలు ఉంటాయన్నారు ఈ ఘటనలో ఎంతటి వారున్నా వదిలే సమస్య లేదన్నారు కొల్లు రవీంద్ర దీంట్లో బాధ్యులైన వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళ మీద సివియర్ యాక్షన్ ఉంటుంది మామూలు యాక్షన్స్ కాదు చాలా సివియర్గా యాక్షన్స్ ఉంటాయి దాంట్లో ఎటువంటి అనుమానాలు లేవు మరి స్టూడెంట్స్ అందరూ కూడా హామీ ఇవ్వడం కూడా జరిగింది ఇందుట్లో ఏదన్నా ఉన్నా కూడా ఎంతటి వారినైనా వదిలే సమస్య లేదు మరోవైపు ఏపీ మహిళా కమిషన్ ఈ కేసును సుమోటోగా స్వీకరించింది ఛైర్పర్సన్ వెంకటలక్ష్మి గుడ్లపల్లెరు హాస్టల్ను సందర్శించారు దర్యాప్తు జరుగుతుండగా బాత్రూంలో షవర్లను ఎందుకు మార్చారని మేనేజ్మెంట్ ఆమె ప్రశ్నించారు సాక్ష్యాలను తారుమారు చేయాలని చూస్తున్నారని కాలేజీ యాజమాన్యానికి నోటీసులు ఇస్తామంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఏదైతే బాత్రూమ్స్లో సీసీ క్యాంస్ పెట్టారు అని ఏదైతే అభియోగం ఉందో దాని మీద రకరకాల అనుమానాలు ఉన్నాయి ఎందుకంటే వాటన్నింటినీ కూడా ఒక ఫ్లంబర్ సహాయంతో ఈరోజు ఉదయమే అన్ని బాత్రూమ్స్ లో కూడా ఒక ట్యాబ్స్ మార్చారు అన్నది పిల్లల అభియోగం అదేవిధంగా షవర్స్ కూడా కొత్త ఫిట్ చేయడం జరిగింది అంటే ఏదైతే నిన్న ప్రొటెస్ట్ చేస్తున్నారో ఆ సమయము తీసివేయడం అన్నది సాక్ష్యాలు చెరిపి వేసిన దాని కిందికి వస్తుంది కాలేజ్ దగ్గర వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు విద్యార్థులకు అండగా ఉంటామని నిందితులు ఎవరో తేల్చేదాకా పోరాడతామన్నారు కాలేజీలోకి వెళ్లేందుకు ప్రయత్నించారు వెంటనే పోలీసులు అడ్డుకోవడంతో ఇరు వర్గాల మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది ఈ ఆందోళనలో పేర్ని కిట్టు ఉప్పలపాటి హారిక వరుతు కళ్యాణితో పాటు పలువురు వైసీపీ నేతలు పాల్గొన్నారు వైసీపీ అధినేత జగన్ సైతం ఘటనపై ఘాటుగా రియాక్ట్ అయ్యారు విద్యా వ్యవస్థలపై నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తుందంటూ సోషల్ మీడియా వేదికగా స్పందించారు జగన్ కాలేజీలపై పర్యవేక్షణ లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు ఆయన ఆడపిల్లల జీవితాలను అతలాగుతం చేసే ఘటనను సీరియస్ గా తీసుకుని నిందితులను పట్టుకోవాలని డిమాండ్ చేశారు జగన్ ఇక ఈ రహస్య కెమెరాల వివాదం సంచలనం రేపిన నేపథ్యంలో కాలేజీ హాస్టల్ కి మూడు రోజుల సెలవులు ప్రకటించింది యాజమాన్యం పోలీసుల విచారణకు పూర్తిగా సహకరిస్తామని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు తీసుకుంటామని మేనేజ్మెంట్ స్పష్టం చేసింది గుడ్లవల్లేరు గర్ల్స్ హాస్టల్లో సీసీ కెమెరా ఇష్యూ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది ఘటనపై విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మరి చూడాలి ఈ కేసు మున్ముందు ఎలాంటి టర్న్ తీసుకుంటుందో